ఇవాళ నేను మునక్కాడ సాంబార్ చేస్తున్నానండి ఇడ్లీలోనికి తినడానికి. సూపర్ టేస్టీగా వచ్చింది ఇవాళ సాంబారు. రండి మరెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం కూడా సూపర్ టేస్టీ సాంబార్ ఇడ్లీని చేసేసుకుని తినేద్దాం రండి. ఒక కప్పు కందిబేడలను తీసుకొని 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులోనికి అర టీ స్పూన్ పసుపు, 2 కప్పుల వాటర్ వేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోనికి పావు కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇందులోనికి అర టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఒట్టిమిరపకాయలు, ఒక 5-6 చీల్చిన పచ్చిమిర్చి, కొద్ది క్యారెట్ ముక్కలు, 2 టమాటా పండ్లు, ఒక మునక్కాయ, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 రెమ్మల కరివేపాకు, 10 సాంబార్ ఉల్లిపాయలండి. ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా కలుపుతుంటేనే చిదుముకుంటుంది. దీన్ని ఒకసారి మనం మెత్తగా ఎనుపుకుందాము. ఇందులోనికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుందామండి. నిమ్మకాయ అంత చింతపండును శుభ్రంగా కడిగి నీటిలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడిని తీసుకోండి. ఇందులోనికి ఒక అరకప్పు నీటిని వేసి ఇందులో ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. 3 విజిల్ల తర్వాత కూరగాయలు మగ్గాయో లేదో చూద్దాము. చూడండి, మునక్కాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఒక 5-6 వెల్లుల్లిని దంచి వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారము వేసి దీన్ని 1 నిమిషం పాటు మగ్గించాలి. ఇప్పుడు ఇందులోనికి పిండుకున్నటువంటి చింతపండు పులుసును వేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ పప్పును వేసేసేయాలి. 2 రెమ్మల కరివేపాకును మనం కలిపి పెట్టుకున్నటువంటి సాంబార్ పొడిని కూడా వేసేస్తున్నాను. అన్నిటినీ వేసిన తర్వాత ఈ సాంబార్ను హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉప్పును మీ టేస్ట్ ప్రకారము అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, మన సాంబార్ ఇప్పుడు బాగా మరిగిపోతుంది. దీన్ని ఇలా 2-3 సార్లు కలుపుకుని మరిగించుకుని బంద్ చేసేసుకోండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరను వేసుకుని కలుపుకుని తినేసేయండి. అంతేనండి, ఇప్పుడు మన సాంబార్ తినడానికి సిద్ధంగా ఉంది.